డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో వెలుగులు నింపాలంటే, లైఫ్ మారాలంటే, సమృద్ధిగా సంపదలతో లైఫ్ చేంజ్ అవ్వాలంటే ఒక మిరాకిల్ టెక్నిక్ అనేది ఈరోజు మీకు చెప్తాను. అది మీరు 48 రోజులు అది మీ దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా లైఫ్ మారుతుంది. ఆ మిరాకిల్స్ మీరే చూస్తారు. వాటికి కావాల్సిన ఏంటో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, ఈ నవంబర్ 16వ తారీఖున విజయవాడలో మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్లు అవ్వటానికి, ఆల్రెడీ అప్పుల్లో కూరుకుపోయి ఉంటే వాటి నుంచి బయటపడటానికి, ఇన్వెస్ట్మెంట్ ని డబ్బుని అనేక రూపాల్లో మన వద్దకు వచ్చేలాగా ఎలా విశ్వంతో మాట్లాడాలి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆరోగ్యంగా కొత్త బిజినెస్ పెట్టడమే గాని, మ్యారేజ్ లైఫ్ ని కోరుకోవటమే గాని, ఇంట్లో సమస్యలుంటే తీరటానికే గాని, వాటి నుంచి బయటపడటానికే గాని, నెగటివ్స్ ఎక్కువైపోయి చాలా ఇబ్బందుల్లో ఉంటే వాటి నుంచి విముక్తి పొంది సరికొత్త జీవితాన్ని ఆకర్షించడానికి, ఇతరులకి ఇన్స్పిరేషన్ గా, సెలబ్రిటీగా, పేరు ప్రఖ్యాతులతో పొలిటికల్ గా గానీ, బిజినెస్ గా గానీ అనేక రంగాల్లో అభివృద్ధి చెందాలంటే నవంబర్ 16వ తారీఖున ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, బిజినెస్ క్లాసెస్ కూడా 1 to 1. ఏది కోరుకున్నా అది జరిగేలాగా మీరు ఈ ఒక సెలబ్రిటీగా ఒక హై లెవెల్కి వెళ్ళటానికి కావాల్సిన అన్ని రకాల క్లాసెస్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటుంది, వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. అలాగే మనం విజువలైజేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, మనం సంపన్నులు అవటానికి, ఒక మిరాకిల్ జరగటానికి, ఇప్పటి వరకు పడుతున్న బాధల నుంచి విముక్తి పొంది సడన్ గా మనకు ఒక అద్భుతం జరగటానికి, లైఫ్ చేంజ్ అవటానికి, ఆరోగ్యకరంగా సంపదలతో సంతోషంగా జీవించడానికి ఒక రెమెడీ చెప్తాను. ముందుగా వాటికి కావాల్సింది ఏంటంటే కొద్దిగా కళ్ళుప్పు కావాలి. తర్వాత 7 బియ్యపు గింజలు, మీకు తెలుసు కదా, 7 బియ్యపు గింజలు కావాలి. తర్వాత ఒక 6 coins, బ్రాస్ ఇత్తడి coins కావాలి, 6 coins కావాలి. ఇవి 10 రూపీస్ coins ఉంటాయి. ఆ తర్వాత 5 రూపీస్ coins కూడా ఇత్తడి కలర్లో ఉంటాయి. ఏవైనా కావచ్చు. కొంచెం మెరిసేవి, కొంచెం బాగున్నాయి తీసుకోండి. మన దగ్గర 5 రూపీస్ coins ఉంటే అవి 6, లేదు 10 రూపీస్ ఉంటే అవి 6, ఏవుంటే అవి. సో మనం 10 రూపీస్ తీసుకుందాం.
మీ దగ్గర 1 రూపీ coins ఉన్నాయా, అవి కూడా యూజ్ చేయొచ్చు. 10 రూపీసే కావాలి, 5 రూపీసే కావాలి, మీ దగ్గర అవైలబుల్గా ఏమున్నాయి అవి 6 coins తీసుకోండి. తర్వాత 7 బియ్యపు గింజలు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా కళ్ళుప్పు, ఇంత అవసరం లేదు, చిటికెడు వేయాలి చెప్తాను. ఇవన్నీ కలిపి మనం ఒక కవర్లో, ఇలాంటి పాలిథిన్ కవర్లో వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని బ్యాగ్లో పెట్టుకోవాలి. అమ్మాయిలైతే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో ఇలాంటి కవర్లో కూడా కట్ చేసి మనం వేసుకోవచ్చు. చివరిన పిన్ కొట్టేసేయచ్చు. సో ఈ చిన్న కవర్ ఉంది కాబట్టి ఈ కవర్లో మనం వేసుకునే ముందు ఏం చేయాలంటే కంప్లీట్గా ఫ్రెష్ అయిపోవాలి. ఒక శుక్రవారం రోజున ఇది చేస్తే బాగుంటుంది. శుక్రవారం రోజున అంటే సండే కూడా చేయొచ్చు, శుక్రవారం చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఎలా చేయాలి? ప్రశాంతంగా మీ మనసుని ఉంచుకోవాలి, చాలా హ్యాపీగా. మంగళవారం నాడు చేయొచ్చు, శుక్రవారం నాడు చేయొచ్చు, 2 డేస్ ముందు ఫ్రెష్ అయిపోవాలి మీరు. ఇది ఈవినింగ్ టైం, రాత్రి టైంలో చేస్తే బాగుంటుంది. ఫస్ట్ మీరు ఏం చేయాలి? ఫ్రెష్గా స్నానం చేయాలి గోరువెచ్చని నీళ్ళతో. చలికాలం కాబట్టి, శీతాకాలం కాబట్టి గోరువెచ్చని నీళ్ళు, ఎక్కువ హెవీగా మండిపోతున్న వాటర్ కాదు, వేడి ఎక్కువ ఉండకూడదు. చాలా లైట్గా గోరువెచ్చని నీళ్ళలో 2 టీ స్పూన్లు కళ్ళుప్పు వేసుకుని ఇది మెత్తగా నూరి ఇది వేసుకోవచ్చు. సాల్ట్ డైరెక్ట్ గా మెత్తగా వచ్చినటువంటి సాల్ట్, కొట్టు దగ్గర కొన్న సాల్ట్ పని చేయదు. కళ్ళుప్పే తీసుకోవాలి. బస్తాల్లో వస్తున్న కళ్ళుప్పు మీరు ఎప్పుడైనా దూరం వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకోవచ్చు, అదే పవర్ఫుల్. మిగతా డబ్బాల్లో ప్రాసెసింగ్ చేసి పని చేయదు. సాల్ట్ కూడా డబ్బాల్లో వాడుతుంటారు, అది కంపెనీ నుంచి వచ్చినది, ప్రాసెసింగ్ చేసిన దాంట్లో పవర్ పోతుంది అనమాట. దీన్నే మెత్తగా నూరి లైట్ గా ఆ నీళ్ళలో వేసేసి 2 టీ స్పూన్లు. ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఈ క్షణం క్రితం ఉన్న పాత జీవితంలో ఉన్న అన్ని బ్లాక్స్, చెడు శక్తులు, అనారోగ్యం నన్ను విడిచిపెట్టి డ్రైనేజీలోకి మురికి రూపంలో వెళ్ళిపోతుంది. Thank you universe, thank you God అనేసి, thank you నాలో దైవశక్తి అనేసి ఒక 21 టైమ్స్ చెప్పి స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్గా మీరు కూర్చునే ప్లేస్ లో కూడా నీట్గా ఉండాలి. ఈ వర్క్ చేసేటప్పుడు, ఈ రెమెడీ చేసేటప్పుడు మనసు చాలా ప్లెజెంట్ గా ప్రశాంతంగా అక్కడే ధ్యాస ఉండాలి. అప్పుడే మనం ఏం చేయాలి, జవాది పొడి రాసుకుంటే కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. లేడీస్ అయితే బొట్టు పెట్టుకోవచ్చు. ఇక్కడ నోస్ దగ్గర మనం వాసన చూసుకుంటూ కొంచెం రాసుకోవటం ద్వారా ఏమవుతుంది, కొన్ని అవర్స్ పాటు డిప్రెషన్, మానసికంగా ఉన్న బాధ అంతా పోతుంది, చిరునవ్వు వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. దాంతో మనం కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం అన్నమాట. అలా చేసుకుని కుదిరితే మీరు ఆ ఇంటిని మొత్తాన్ని కళ్ళుపుతో వాటర్లో శుద్ధి చేసేసి, అంటే అర బకెట్ నీళ్ళలో 2 కళ్ళుప్పు గుప్పుళ్ళు వేసి ఆ నీళ్ళతో ఇల్లంతా శుభ్రం చేసేసి స్నానం చేసి వచ్చిన తర్వాత సాంబ్రాణి కూడా వేసేసి, ఆ తర్వాత మీరు జవ్వాది కూడా బొట్టు పెట్టుకున్న అమ్మాయిలు అయితే చక్కగా రాసుకుని వీటిని ఈ బియ్యపు గింజలు 7ని కళ్ళుపుతో దిష్టి తీసి పడేయాలి. 3 రౌండ్లు ఒకటి, 3 రౌండ్లు రివర్స్. అట్లాగే ఈ coins ని కూడా దిష్టి తీసి పడేయాలి. ఎందుకు? అందుకైతే ఈ coins ఎందరి చేతిలో మారొచ్చుంటాయి. సో ఈ రైస్ కూడా ఎక్కడెక్కడో షాపుల్లో మనం తీసుకొచ్చాం. వీటి కూడా కళ్ళుపుతో దిష్టి తీసేసి పడేయాలి అన్నమాట. ఈ కళ్ళుప్పు తీసుకుని దిష్టి తీసి పడేయాలి. తర్వాత మీరు కూడా మీ మదర్ చేత దిష్టి తీసుకుని పడేసేయండి. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ గింజలు ఇవన్నీ కూడా మనం కవర్ తీసుకున్నాం కదా, ప్రశాంతంగా ఫస్ట్ కామ్గా కూర్చొని ఈ రోజుతో నా జీవితంలో ఒక మిరాకిల్ జరగబోతున్నందుకు thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you dear money, I love you, I'm sorry, please forgive me, thank you, I love you 7 coins ని ముద్దు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ బియ్యపు గింజలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి జారిపోతూ ఉంటాయి, చూసుకోండి. అలా జారిపోకుండా వీటిని మనం అందులో వేసేటప్పుడు కేర్ఫుల్ గా కరెక్ట్ గా 7 గింజలు మాత్రమే వేయాలి. సో ప్రశాంతంగా ఉండి thank you చెప్పేసి కవర్ కూడా thank you, I love you, I'm sorry, please forgive me, thank you అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ బియ్యపు గింజల్ని ఇందులో వేసేసేయాలి. చాలా హ్యాపీగా చిరునవ్వుతో నేను సంపదల వైపు నా జీవితం ఈ రోజుతో చాలా బాగుంటుంది, డబ్బు సంపదలతో ఒక కోటీశ్వరురాలుగా కోటీశ్వరుడిగా నేను జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాను, నాలోని దైవశక్తికి నా ప్రణామాలు అంటూ మనం ఒక న్యూ లైఫ్ ని జీవిస్తున్నట్టుగా చేయాలి. అంటే మన ఇంటెన్షన్ చిరాగ్గా ఇది అవుతుందా లేదా అని అనుమానంతో చేస్తే అవదు. మనం ఏం చేయాలి? ఫస్ట్ నమ్మాలి. నమ్మకం లేదు ఏదో చేయమన్నారని చేస్తే పని చేయదు, దాని ద్వారా టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పటి వరకు పడ్డ బాధలను గుర్తు చేసుకుంటూ చేయకూడదు. ఆ బాధలు వెళ్ళిపోతున్నాయి, కొత్త లైఫ్ లోకి నా జీవితం ఇక నుంచి మారబోతుంది, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ మనం న్యూ లైఫ్ ని ఎంజాయ్ చేయాలి. సో ఇట్లా 7 గింజలు బియ్యపు గింజలు వేసుకున్న తర్వాత 7 coins వేయాలి. ఇట్లా గోల్డ్ కలర్ లో బ్రాస్ కలర్ లో మెరుస్తున్న coins ని చాలా ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇలా 7 వేసేసిన తర్వాత జస్ట్ లైట్ గా కొద్దిగా 2 గింజలు లాంటివి కళ్ళుప్పు జస్ట్ లైట్ గా I'm sorry, please forgive me, thank you, I love you అని ఈ కళ్ళుప్పు వేసేసిన తర్వాత దీనికి ఇట్లా క్లోజ్ చేసేయాలి.
సో ఈ కవర్ క్లోజ్ చేయడానికి ఛాన్స్ లేదు అన్నప్పుడు మనం పిన్ మిషన్ తీసుకుని జస్ట్ ఇట్లా పిన్ కొట్టేసుకుని దీన్ని జారిపోకుండా మీరేం చేయాలంటే మీ పర్సులో పెట్టుకోవాలి. ఈ పిన్ను కొట్టేయటం ద్వారా ఏమవుతుందంటే ఊడిపోదు కదా. ఈ కవరు అమ్మాయిలు ఆ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు. అబ్బాయిలు అయితే ఇప్పుడు ఇట్లాంటి పర్స్ ఉంటుంది కదా, ఇలాంటి పర్స్ ఉన్నప్పుడు ఇక్కడ మనం ఇది తీస్తాం కదా, ఈ పాయింట్ లో పెట్టుకోవచ్చు. లేదు ఇబ్బందికరంగా ఉంటుంది పెట్టుకోవటానికి, ఒత్తిగా పైకి కనిపిస్తుంది అనుకుంటే మీరు డబ్బులు పెట్టే లాకర్లో పెట్టుకోవచ్చు. ఇంకా మీ ల్యాప్టాప్ బ్యాగ్ లో కూడా పెట్టుకోవచ్చు, మీ జేబులో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని రోజులు పెట్టాలి? 48 days, 48 రోజులు పెట్టుకోవాలి. మీ లాకర్ లో పెట్టుకోవచ్చు, ఫస్ట్ వన్ పర్స్ లో పెట్టుకోవచ్చు, లేదా అమ్మాయిలకి పర్స్ చిన్న పర్సులు కూడా ఉంటే అట్లా పెట్టుకోవచ్చు, జిప్ తీసేసి. ఇంకా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, అబ్బాయి పర్స్ లో పెట్టుకోవచ్చు. పర్స్ లో పెట్టుకుంటే కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది అనుకుంటే పాకెట్ లో పెట్టుకోవచ్చు. 48 days మీ దగ్గర పెట్టుకుంటూ మీ ఇంటెన్షన్ ని ప్రేమతో నాకు మిరాకిల్ జరగబోతున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, జరిగిపోయింది, నేను సమృద్ధిగా సంపదలతో డబ్బుతో జీవిస్తున్నాను, నూతన జీవితంలోకి కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నాను అంటూ దీనికి thank you చెప్తూ ఇది నమ్మకంతో 45 రోజులు 48 రోజులు మీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, పర్స్ లో పెట్టుకోవచ్చు, డబ్బులు ఉన్న చోట పెట్టుకోవచ్చు. 48 రోజుల వరకు అలా ఉంచాలి. అలా ఉంచుతూ శనివారం శనివారం సాంబ్రాణి వేసేటప్పుడు దీన్ని కూడా వేస్తూ ఇట్లా 48 days పెట్టుకోవటం ద్వారా ఈ 48 days మీరు ఈ వీడియోస్ చూస్తూ పాజిటివ్ థాట్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మిరాకిల్ జరుగుతాయి. ఇది నిరూపితమైంది. ఇది చేసిన తర్వాత మిరాకిల్ జరిగాయి అన్నమాట. సో వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు వాళ్ళకి వేరే వేరే సమస్యలు ఉంటాయి, అందరి ముందు చెప్పుకోలేరు కదా. అలాంటి వాళ్ళు క్లాస్కి వచ్చినప్పుడు పర్సనల్ గా మనం విడిగా మాట్లాడి దానికి రెమెడీస్ ఇచ్చి దీనికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియచేసి డీప్ గా కూడా చెప్పడం జరుగుతుంది. సమస్య చాలా పెద్దదైనప్పుడు ఇంకా అనేక రకాలుగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మన మనీ రావాలి, అప్పులు తీరిపోవాలి. దీంట్లో మనం ఏమేసాము, కొంచెం లైట్ గా జస్ట్ 2 పిడికిళ్ళు, అంటే జస్ట్ కొంచెం ఒక 2 గింజలు లాంటివి కళ్ళు, తర్వాత 7 బియ్యపు గింజలు, తర్వాత 6 coins, 1 రూపీ coins వేయొచ్చు, లేదా 5 రూపీస్ కాయిన్ వేయొచ్చు, 10 రూపీస్ coins వేయొచ్చు. వాటికి కళ్ళుతో దిష్టి తీసేసి పడేసి హోపోనోపోనో చెప్పి వేసుకోవాలి. వేసేటప్పుడు కూడా హోపోనోపోనో చెప్పుకోవాలి. మైండ్ చాలా హ్యాపీగా రిలాక్స్ గా ఉండాలి, నమ్మకంతో ఉండాలి. స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఈ పని చేయాలి. ఇలా చేసేసి మీరు చాలా ప్రేమతో చిరునవ్వుతో చక్కగా మీ లాకర్ లో పెట్టుకోవచ్చు, మీ పర్స్ లో పెట్టుకోవచ్చు, ల్యాప్టాప్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, అమ్మాయిల హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, అబ్బాయిల పర్స్ లో పెట్టుకోవచ్చు. అంటే పర్స్ ఎత్తుగా ఎత్తు అయిపోతుంది, ఇబ్బందికరంగా ఉంటుంది అనుకుంటే పాకెట్ లో పెట్టుకోవచ్చు. 48 రోజులు ఇది పోకుండా చూసుకోవాలి.
ఎవరో తీసేసుకోకుండా చూసుకోవాలి. అది మళ్ళీ మర్చిపోయిన ఎక్కడ పెట్టే అంటే మళ్ళీ వృధా అయిపోతుంది అనమాట. ఇది 48 రోజులు ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. అట్లా నమ్మకంతో ఇది చేస్తూ రాత్రిపూట ప్రతిరోజు మీరు ఆ సంపదని, డబ్బుని కలిగి ఉన్నట్టు లైఫ్ మారితే ఎంత బాగుంటుంది, ఎంత డబ్బు కోరుకుంటున్నారో ఆ డబ్బు ఆల్రెడీ మీకు వచ్చినట్టు thank you చెప్తూ అట్లా హోపోనోపోనో చేసుకుంటూ 48 రోజులు ఉన్నట్టయితే ఈ 48 రోజుల్లో ఏ క్షణమైనా మీకు మిరాకులు జరుగుతాయి. అంటే 48 రోజులు పూర్తయితే జరుగుతాయని కాదు, మధ్యలో జరగవచ్చు. కొందరికి సేమ్ డే జరుగుద్ది, కొందరికి 3 days, 1 week, 21 days, 30 days, 45 days, ఇట్లా ఏ రోజైనా జరగచ్చు. ఎప్పుడు జరుగుద్దా అని ఎదురు చూడకూడదు. జరిగిపోయినట్టు హ్యాపీగా ప్రేమను వ్యక్తం చేయాలి. ఇట్లా మీరు కోరుకున్న మిరాకిల్స్ అన్ని జరగాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తూ మీరు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో చాలా సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మీ అందరి కోసం ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలుగు షేర్ చేయండి. Thank you, thank you so much.